హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ధనత్రయోదశి అంటే ఏమిటి, అసలు ధనత్రయోదశి ఎలా వచ్చింది, ఆ రోజు చేయవలసిన పూజ, వీటి గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకప్పుడు దేవతలు మరియు దానవులు కలిసి క్షీరసాగరాన్ని మదనం చేయటం జరిగింది. ఆ మదనం నుండి అనేక రత్నాలు వెలువడ్డాయి. చివరిగా ధన్వంతరి భగవాన్ అమృత కలశం పట్టుకుని ప్రత్యక్షమయ్యాడు. అదే రోజు కార్తీక మాసం కృష్ణపక్షం త్రయోదశి. అందుకే ఆ రోజుని ధన్వంతరి జయంతి అంటాము. ఆయన ఆరోగ్యం, ఐశ్వర్యం, సంపదకు దేవుడు. అదే రోజు లక్ష్మీదేవి కూడా క్షీరసాగరం నుండి అవతరించింది. ఆ రోజుని మొదటి దీపావళి రోజు అని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపాలు వెలిగించడం ద్వారా మన ఇంటి చీకట్లను తొలగించి సంపదను ఆహ్వానిస్తాము. ధనత్రయోదశి రోజున ఉదయం శుభ్రత చాలా ముఖ్యం. మన ఇల్లు శుభ్రంగా ఉంచి తులసిమాల, మామిడి తోరణాలతో అలంకరించాలి. పసుపు కుంకుమతో లక్ష్మీదేవి చిత్రాన్ని అలంకరించాలి. సాయంత్రం సూర్యాస్తమయానికి దీపం వెలిగించడం మర్చిపోకుండా వెలిగించాలి. తులసి చెట్టు వద్ద, గుమ్మం వద్ద ప్రతి మూలలో దీపాలు వెలిగిస్తే ఇంటి దారిద్ర్యం పోతుందని నమ్మకం. కొంతమంది ఈ రోజున బంగారం, వెండి, కొత్త సామాన్లు కొనడం జరుగుతుంది. దీన్ని ధనయోగం అంటాము. ఇప్పుడు ఆ రోజు పూజ ఎలా చేయాలో చూద్దాం. గోమయం లేదా పసుపుతో మండపంలాగా తయారు చేసుకుని కలశం పెట్టాలి. కలశంలో నీరు, తులసి, నాణేలు, పసుపు వేసి పైభాగాన కొబ్బరి ఉంచాలి. దాని ముందు లక్ష్మీ, కుబేర, ధన్వంతరి చిత్రాలు ఉంచాలి. దీపం వెలిగించి ఈ మంత్రాలు జపించాలి. ఓం శ్రీ ధనలక్ష్మీ నమః, ఓం శ్రీ కుబేరాయ నమః, ఓం ధన్వంతరే నమః అనే మంత్రాన్ని ఒక్కొక్కటిగా నూట ఎనిమిది సార్లు చదవాలి. పంచామృత అభిషేకం చేసి నైవేద్యం పెట్టాలి. అంటే చక్కెర పొంగలి, లడ్డు, తేనె అలాంటివి పెట్టొచ్చు. చివరిగా ధనదీపం ఆరాధన చేయాలి. ఈ దీపం ఆ రాత్రంతా వెలిగితే ఆ ఇంటిలో సంపద ఆగిపోదు అని శాస్త్రం చెబుతుంది.
ధనత్రయోదశి పూజ అందరికీ వేరు వేరు రీతుల్లో లభిస్తుంది. లక్ష్మీ పూజ, దీపదానం, తులసి పూజ చేయాలి. అలా చేస్తే మనకు సౌభాగ్యం పెరుగుతుంది. వ్యాపారస్తులైతే కుబేర పూజ, ఖాతాలు మొదలు పెట్టడం, నాణేల పూజ వ్యాపార అభివృద్ధికి చేయటం జరుగుతుంది. ధన్వంతరి పూజ చేయటం వల్ల మనకు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్ లభిస్తాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
సాయంత్రం కలిసి దీపాలు వెలిగిస్తే భోగం ఉంటుంది. కుటుంబ బంధాలు, కుటుంబ సంపద పెరుగుతుంది.
ఈ రోజున చేయవలసిన కొన్ని చిన్న రెమెడీస్ చూద్దాము.
రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య పదమూడు దీపాలు వెలిగించాలి. అలా వెలిగిస్తే మనకు పదమూడు రెట్లు సంపద వస్తుంది. పసుపు గడ్డితో చిన్న లక్ష్మీ రూపం చేసి తూర్పు వైపు పెట్టాలి. ఐదు నాణేలు కుబేర ముందు పూజ చేసి అల్మారాలో ఉంచుకుంటే మన సంపద శాశ్వతంగా స్థిరంగా
ఉంటుంది. తేనె లేదా పాలు దానం చేయాలి. ధన్వంతరి కృపతో ఆరోగ్యం వస్తుంది. ధనత్రయోదశి రోజున చేసే దీపం మన ఇంటికి ధనం మాత్రమే కాదు, శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా వస్తుంది. ఆ రోజున మనం ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత సంపద మనకి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు మనం కుబేరుని, లక్ష్మిని, ధన్వంతరిని పూజిస్తే మన దారిద్ర్యం తొలగి జీవితం బంగారంలా మెరిసిపోతుంది. ఓకే అండి, ఈ వీడియోలో చెప్పిన విధంగా మన అందరం కూడా ధనత్రయోదశి పండుగ జరుపుకుందాం. Okay, thank you. Subscribe my channel.